హిందూ ఉత్సవ కేంద్ర సమితి తాండూరు ఆధ్వర్యంలో పాత తాండూరు శ్రీ బోనమ్మ దేవాలయంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. రావణ దహనం చేసి శమీ వృక్షంకు పూజలు జరిపారు. ఈ ఉత్సవాలలో ప్రభుత్వ chief whip Patnam Mahender Reddy, Tandur M L A Buyyani Manohar Reddy, Tandur మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి, పట్టణ పుర ప్రముఖులు, పలు పార్టీలకు చెందిన నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మనం ఏది ఏది అయినా ఏది కాకపోయినా మరి ఆ రోజు రావణుడు, మరి రావణుడు ఆరు ఎంత ధైర్యస్తుడు అంటే మరి ఆ అంత అహంకారం ఉన్నోడు, గర్వం ఉన్నోడు, దాంతో పాటు జ్ఞానం ఉన్నవాడు. అదే విధంగా ఏదైతే సీతమ్మ గారికి అపహరణ చేసిండో మరి ఆ రోజు ఆమెను పదకొండు నెలలు పెట్టుకొని ఆయన ఒక మర్యాద చూపించిన సంగతి మనకందరికి కూడా తెలుసు.
సందర్భంగా మరి అమ్మవారి దీవెనలు ప్రతి కుటుంబంపై నుండి ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ అమ్మవారు ప్రసాదించాలని చెప్పి, రైతులకు మంచి పంటలు పండి వ్యాపారస్తులకు మంచి వ్యాపారాలు జరగాలని, ఎవ్వరి వృత్తిలో వాళ్ళు అభ్యున్నతి చెందాలని చెప్పి, అదేవిధంగా మనం అందరం కూడా కలిసి మెలిసి తాండూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి, తాండూరు ప్రాంతం ఒక పీస్ఫుల్ ప్రాంతంగా, ఒక అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనం అందరం కూడా ఏకమై కలిసిమెలిసి చేసుకుందామని చెప్పి తెలియజేస్తూ, మళ్ళొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఈ రోజే కాకుండా గత తొమ్మిది రోజుల నుంచి కూడా దుర్గామాతని పూజించుకుంటూ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దుర్గామాతని ఆశీర్వాదం తెలుసుకొని తొమ్మిది రోజులు అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంగా తాండూరు ప్రజలందరూ కూడా బాగుండాలా, అందరూ కూడా సుఖ సంతోషాలు తాను ఉండాలని చెప్పి చాలా హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగకుండా దానికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంటే కానివ్వండి, మున్సిపల్ సేఫ్టీ డిపార్ట్మెంటే కానివ్వండి, ప్రతి ఒక్కరికి సహకరించినటువంటి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాలు రోజు రోజు కూడా భక్తి శ్రద్ధలతో ఇంకా కూడా జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా విజయదశమి అంటే మనకందరూ కూడా తెలుసు, చెడు పైన విజయం సాధించుకుంటూ ఆ విజయదశమిని అయితే మనం ఏ విధంగా అయితే జరుపుకుంటున్నామో ప్రతి ఒక్కరూ తాండూరు పట్టణ ప్రజలే కానివ్వండి, తాండూరు నియోజకవర్గ ప్రజలు కానివ్వండి, ప్రతి ఇంట్లో విజయం చేకూర్చాలని చెప్పి కూడా.
అందరికీ ప్రతి భగవంతుడు ప్రతి దగ్గర ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని అందించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా.
పెద్ద ఎత్తున విజయదశమి కార్యక్రమాలు జరుపుకోవడం కూడా జరుగుతున్నది. మరి దసరా పండుగ మనము ఎందుకు జరుపుకుంటామో మీ అందరికీ కూడా తెలుసు. గ్రామ గ్రామాల్లో కూడా వెనుకట్లో తాతలు మన ముత్తాతలు అందరూ కూడా మరి దసరా పండుగ కన్నా ముందు బతుకమ్మ పండుగ ఆడించి మరి అన్ని వర్గాలు అందరం కూడా కుల మత భేదాలు లేకుండా గ్రామంలో మనందరం కూడా కలిసి జమ్మి కార్యక్రమం చేసుకుంటాం. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ రోజు మంచిని కోరుకుంటూ చెడంటూ ఏదంటుంటే పక్కకు పెట్టి మనందరం కూడా మంచి మార్గంలో పోవాలనే ఉద్దేశంతో ఈ దసరా పండుగ కార్యక్రమంలో ప్రతి వాడ నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటాం. మరి ఇక్కడ తాండూరులో కూడా ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో అందరం కూడా పాల్గొని జరుపుకోవడం కూడా జరుగుతున్నది. మరి అందరూ కూడా వ్యాపార వ్యాపారవేత్తలు కానీ యువత కానీ రైతులు కానీ సంతోషంగా ఉండాలని చెప్పి మరి ఏదైతే మనం కోరుకున్న అన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి అందరం కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన.